మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆలయాన్ని అయితే సందర్శించామండి. మీకు వీడియో ద్వారా ఏదైతే కనిపిస్తుందో అది ప్రత్యక్షంగా మేము అనుభవించి మీ వరకు చూపించడం జరిగింది. అయితే ఈ ఆలయ విశిష్టతల గురించి తెలుసుకోవడం కోసం ఈరోజు ప్రధాన అర్చకుల దగ్గర ఉన్నానండి నేను. ఒకసారి మాట్లాడదాము. దీని వెనక అంతరార్థం కానీ, ఇది ఎన్నేళ్ల నుంచి కూడా ఈ ప్రాశస్తం ఉంది అక్కడ పుట్టకి అనేది విశేషాలన్నింటినీ కూడా తెలుసుకుందాము. ఊకల్ హవేలీ ఉన్న నాగమయ్య స్వామివారి ఆలయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే,
దీర్ఘాయుష్మాన్ భవ.
మీకు సుమన్ టీవీ Warangal కి స్వాగతం.
సంతోషం. శరవణ భవాయ నమః.
స్వామి, ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగానే మాకు అనిపించిన అనుభూతి అది వేరే విషయం అని చెప్పాలి. అది అక్కడికి వెళ్తే గానీ అది అనుభవించలేము. అయితే అక్కడ మనం మీడియా పూర్వకంగా ఇప్పుడు వైరల్ అవుతున్న ఈ వీడియో ఏదైతే ఉందో, స్వయాన స్వామివారి అనుగ్రహంతోనే పూలమాల వెళ్ళినట్టుగా కనిపించడం అనేది ఇప్పుడు చాలా వైరల్ అయిపోయింది. అయితే మరి ఆ స్వామి విశిష్టత గురించి, ఆ ఆలయ విశేషాల గురించి ఒక్కసారి మా సుమన్ టీవీ ప్రేక్షకులకు చెప్తారా?
తప్పకుండా అమ్మ. శరవణ భవాయ నమః. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహనం షడాననం దారుణం రిపురోగఘ్నం భావయేత్ కుక్కుటధ్వజం. సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పరూపంతో కలియుగంలో అవతరించాడని తెలుసుకున్నట్టుకు బ్రహ్మదేవుడు శాపం యొక్క కారణంగా ఓంకార ప్రణవార్థము ఆయనే చెప్పి సృష్టికర్తను బ్రహ్మను కొట్టిన కారణం చేత బ్రహ్మను కొట్టిన కారణం చేత శిక్ష అనుభవించి ఆ బ్రహ్మకీటి శిక్షను తప్పుగా తెలుసుకొని సృష్టికర్తగా సుబ్రహ్మణ్యుడే ఉన్నాడని తెలుసుకొని తన తప్పు తెలుసుకొని శివుణ్ణి శిక్ష వేయమని కోరగా శివుడు సుబ్రహ్మణ్య స్వామి శిక్ష వేసేంత అర్హత ఎవరికి లేదు అని చెప్పగా తనకు తానే శిక్ష వేసుకుని బ్రహ్మదేవుని యొక్క శరీరంతో తాను కొట్టిన దెబ్బలతో ఎటువంటి వ్రణములు తగిలేయో ఆ వ్రణరూపంతో తానే సర్పరూపంతో భూమండలంలో తిరుగుతూ ఉన్నాడని సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పరూపం యొక్క అంతరార్థం. అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పము వేరు వేరు అనుకుంటారు. శివపురాణంలో ఉంది, సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పరూపం దాల్చారని కారణం బ్రహ్మదేవుని యొక్క శాపం కారణంగా తనకు తాను శిక్ష వేసుకున్నాడు. ఆ విధంగా ఊకల్ Sri Naga Subrahmanyeswara స్వామి దేవాలయంలో సర్పావతారంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వయంగా ఒక నలభై సంవత్సరముల క్రితము ఆ గ్రామంలోని ఒక రైతు యొక్క కలలో వచ్చి, ముత్తయ్య అనే గ్రామంలో రైతు కలలో వచ్చి ఫలరూపంతో స్వామి వస్తున్నాడని తెలుపగా, తాను గ్రామస్తులు తెలుపగా, గ్రామస్తులే కాకుండా ఎక్కడి నుంచో స్వామి స్వయంగా భక్తుల కలలో వెళ్ళి నేను ఇక్కడ అవతరిస్తున్నానని చెప్పిన కారణం చేత అనతి కాలంలోనే స్వామి తన ఆలయం నిర్మించుకొని ప్రతి వారం కూడా విశేషమైనటువంటి అర్చన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
ఆ ఆలయం వెలిసినప్పటి నుంచి మా కుటుంబమే అక్కడ అర్చకత్వం చేస్తుంటుంది. అలాగే స్వామివారు స్వయంగా వల్మీక స్వరూపుడుగా, వల్మీక నివాసుడుగా, అందులో ఆ వల్మీక పుట్ట, ఆ పుట్టలో స్వామివారు నిత్యము అలా ఆవాసం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా చుట్టుపక్కల ప్రాంతంలో కూడా ఎన్నో మార్లు కూడా సర్పం ప్రత్యక్షంగా బయటికి వచ్చి అందరూ చూ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎవరు కూడా ఏ పామైనా కూడా కొట్టరు. అలాగే ఆ స్వామి నిత్యం గత సంవత్సరం అయితే ఇదే ఎండాకాలం సమయంలో స్వామివారు పడగతో వచ్చి బయట విప్పి ఆలయ ప్రాంగణం సీసీ రోడ్డు మీద పడగ విప్పి ఆడిన ఘటన చాలా ఉన్నాయి, స్వయంగా ఉన్నాయి. అలాగే ఈ మధ్యలో స్వామివారు అభిషేకానికి అలంకారానికి ముగ్ధుడై ఎంత ఆనందంతో అంటే తన కన్నంలో ఉండి ఇలా చూస్తూ మేము యాదృచ్ఛికంగా అలంకారం చేసి మిగిలిన పూలు పుట్టలపై పుట్టపై అలంకారం చేస్తుంటే స్వయంగా తానే లాక్కొని పోతున్నాడు. ఎంత అంటే విచిత్రం అంటే అక్కడ ఉన్న మొదటి మొదటి రెండుసార్లు భయపడ్డాము. ఒకసారి వచ్చినప్పుడు చాలా భయంకరంగా బయటికి రావడం జరిగింది. ఒక మా నాగుల చేతిలో అలంకారం చేసి తెల్లవారే పూలన్నీ తీద్దామని బయటికి వచ్చాను. ఆ స్వామి ఎప్పుడు బయటకు వచ్చాడో, పూలంటే మా దగ్గర కనీసం ఒక వంద రెండు వందల కిలోల పూలతో అలంకారం చేస్తుంటాం భక్తుల యొక్క సహకారంతో.
అవును, చూసాను
తెల్లవారి మాలిన్యం తీస్తాం రెండు రోజులకు, అవన్నీ తీసి బయట పుట్టలో ఆ పూలలో పాము పడుకున్నది. నేను చూడలేదు, యాదృచ్ఛికంగా ఆ పూల కట్ట కట్ట బయటికి పట్టుకుని పోయినా మొత్తం మెసిలింది, కింద పడేసి ఒకటే పరిగెత్తాను నేను.
కుప్పలా.
అంటే స్వామి స్వయంగా పుట్టలో ఆవాసం ఉంటూ ఉంటాడు. ఈ మధ్యలో మాత్రం కదా సంవత్సరం నుంచి స్వయంగా స్వామి ప్రత్యక్షంగా కనబడుతున్నాడు. ఆ పూలమాలలు లాక్కొని పోవటము, ఒకసారి పాలు ఒక స్వామివారికి మూడు రంధ్రాలు ఉన్నాయండి, బ్రహ్మరంధ్రాలు. ఆ బ్రహ్మరంధ్రం ద్వారా ఎక్కడి నుంచి వస్తాడో స్వామి మనకు చెప్పలేము.
అయితే మేము చూసినప్పుడు అండి రెండు కన్నాల నుంచి కూడా పూలు కదిలినట్టుగా అనిపించింది.
అవును అవును.
అయితే పాము ఒకవేళ ఒకరి ఒకే పాము కనుక ఉండుంటే ఒకటే కన్నంలో నుంచి రావాలి, ఇంకొక కన్నంలో నుంచి అంటే ఎన్ని పాములు ఉన్నాయో దాంట్లో తెలియదు అంటారు,
చెప్పలేమండి. సర్పోత్పత్తి నలభై సంవత్సరాల
ఎప్పుడైనా జంట పాములు కనిపించాయా?
కనపడ్డాయండి, చాలా కన చాలా కనపడి మెలవేసుకొని కూడా ఆడాయి బయటకు వచ్చి. ఎన్నో సందర్భంగా నేను ఇక్కడ ఉంటాను, స్వామి పాము బయటకు వచ్చిందని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. అక్కడ స్వామి బయటకు వస్తుంటాడు, తిరుగుతూ ఉంటాడు.
ఓకే.
ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క లీలలు ఎలా ఉంటాయంటే, తమిళనాడు క్షేత్రంలో జరిగేటువంటి సర్పకావడి, నాగబంధ కావడి యొక్క దీక్షలు ఆ విధంగా ఎక్కడైతే మన ఊకల్ గ్రామంలో కూడా కార్తీక శుద్ధ చవితి రోజు నాగబంధ కావడి, సర్పకావడి వీటితో స్వామికి అభిషేకం చేసి నలభై రోజులు దీక్ష చేసిన భక్తులకు అక్కడ పళని క్షేత్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ ఆ యొక్క దీక్ష కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. స్వామి స్వయంగా ఉన్నాడు అంటానికి తార్క నిన్న స్వామివారి అర్చన చేస్తున్నప్పుడు అద్భుతంగా బయట లాక్కొని పోయాడు.
అవును.
ఎంత విచిత్రం అంటే ఫస్ట్ రెండు సార్లు వస్తాడు, కొంచెం కదులుతుంది, మేము దృష్టి పెట్టుకుంటే ఎన్నో అట్లా అయినాయి కావచ్చు.
హ్మ్.
ఎంత ఒక రెండు మూడు ఫీట్ల దూరంలో, అంటే ఆ స్వామివారి పుట్టకు గోడకు చాలా దగ్గరలో ఉంటుంది, ఒక ఫీట్ జస్ట్ టూ ఫీట్స్ ఉంటుంది.
హ్మ్.
స్వయంగా చూస్తాము. ఇక ఎట్లా అంటే మనిషి లాక్కున్నట్టే సరే సరే లాక్కుంటూ పోతూనే ఉంటాడు అంతే.
హ్మ్. కొంచెం కొంచెం కొంచెం. అవును.
మేము గ్రహిస్తాం, ఎందుకంటే ఎంతైనా సర్పం సర్పమే.
హ్మ్.
కొంచెం దూరం వస్తాం, భక్తులు కూడా ఫోన్లు వేయించలేము.
హ్మ్.
ఒక రెండు మూడు నిమిషాలు మనము ఒకటేనండి, సర్పము ఎదురు కనబడుకుంటే మొక్కుతాం, ఎదురుగా వస్తే పరిగెత్తున్నాం.
హ్మ్. అంతే.
జాతి లక్షణం అది.
అవును.
ఆ విధంగా ఆ స్వామిని చూడగానే మేము బయటకు వచ్చేస్తాం. ఎందుకంటే సర్పం పౌర్ణమి ముందు ఒక రకంగా ఉంటుంది, అమావాస్య ముందు ఒక రకంగా ఉంటుంది. ఎంత దేవతా సర్పం అంటే ఒక జాతి లక్షణం.
హ్మ్.
అది కుబుసం మీద ఉన్నప్పుడైతే దాన్ని మనం తట్టుకోలేము.
హ్మ్.
కొన్ని సందర్భాలు పుట్ట మీద కుబుసము విప్పుతుంది, ప్రతి నెలకు కుబుసం విప్పుతుంది.
హ్మ్. ఓహో!
ఆ కుబుసం ఎంత పొడుగు ఉంటుందంటే ఒక రెండు మూడు ఫీట్ల దూరం కుబుసం పుట్ట మీద వదిలిపెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ కుబుసాలు ఇప్పటికి ఉన్నాయి.
ఓహ్!
స్వామి స్వయంగా తిరుగుతుంటాడు సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు. అక్కడ భక్తుల కోరికలు ఎలా తీస్తాడు అనేది, అది ఒకప్పుడు కేవలం తడకలతో వేసిన పుట్ట నలభై సంవత్సరాలు అంత వృద్ధి అయిందంటే ఆ స్వామి స్వయంగా ఆ నోట ఈ నోట పడి వచ్చిన భక్తులు వారి యొక్క ఫలితం లభించి వారే స్వయంగా ఉండి అంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటాయి.
హ్మ్.
ముఖ్యంగా స్వామి మాత్రం వేదోక్తంగా పంచసూక్త సర్పసూక్త విధానంగా ప్రతి మంగళవారం ఆరు గంటలకు ఆరంభమవుతుంది. విశేష అలంకారము, ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా ఆరు గంటల పది నిమిషాలు వచ్చినా కూడా ఎవరు తీసుకొని అంత నిశ్శబ్దంగా వేదోక్తంగా అని శాస్త్రం ఉందండి.
హ్మ్.
యంత్రాధీనంతు దేవత మంత్రాధీనంతు బ్రాహ్మణ.
హ్మ్.
బ్రాహ్మణుడు ఏ విధంగా అనుష్ఠానం ఉంటుందో ఆ క్షేత్రానికి అంత వృద్ధి ఉంటుంది. ఆ యొక్క స్వామి యొక్క మహిమకు మనం ప్రతిరోజు చేసే అనుష్ఠానం ద్వారా శక్తి పెరిగి క్షేత్రము వెలిసిల్లుతూ ఉంటుంది.
అభివృద్ధి చెందుతుంది. ఆ!
అందుకే ఎన్ని ఉన్నా కూడా అక్కడ నిత్యం నిత్య కైంకర్యం ఉంటుంది.
అయి
ఇంకో విషయం ఏంటంటే అక్కడ మిగతా ఎటువంటి ఆలోచనలు లేకుండా కేవలం మంగళవారం మాత్రమే ఆలయాన్ని ప్రవేశం చేస్తాం. మిగతా రోజులలో కేవలం స్వామివారి ధూపదీప నైవేద్యం పెట్టొస్తాం.
హుహు.
ప్రతి మంగళవారం మాత్రం ఏ కోశాన్ని కూడా ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అయితే పన్నెండు ఒంటి రెండు మూడు నాలుగు అయితేనే ఉంటాయి. జనాలు విపరీతంగా వస్తుంటే స్వామి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి సుదూర ప్రాంతాల నుంచి స్వామి దర్శించుకుంటారు. ఆ నోట ఈ నోట పడి చేసిన భక్తుల యొక్క ఫలితాలే స్వామి యొక్క అనుగ్రహం చెప్పవచ్చు.
అయ్యా ఇక్కడ ఒక చిన్న మాట. అంటే ఏ ఆలయానికైనా ఆహ్, ఒక ఏమంటారు దాన్ని, ఒక విశిష్టతతో కూడిన ఆ కోరిక తీరడం కానీ రకరకాలుగా ఒక ఉంటుంది దానికి సంబంధించిన ఆలయానికి. ఇప్పుడు ఈ ఆలయంలో ఏ ఏ విధంగా ఉంటుంది వాళ్ళ పూజలకు సంబంధించి కానీ ఒక ప్రత్యేకమైన కోరిక తీరుతుంది ఇక్కడ అన్నట్టుగా సంతానం విషయంలోనే కానీ ఆహ్, వివాహ విషయాలు అట్లా ఏమైనా ఉంటుందా?
అద్భుతంగా ఉంటుంది. స్వామివారు సంతాన ఫలప్రదుడు.
ఇక్కడ సంతానం కోసం వచ్చిన భక్తులకు చివరికి వైద్యులు నిర్ణయించి కూడా ఇది సంతాన యోగం ఉండకపోవచ్చు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కూడా ఇక్కడ వచ్చి స్వామికి అభిషేకం చేయించి పన్నెండు పదమూడు సంవత్సరాల తర్వాత కూడా సంతానం కాని వాళ్ళకు స్వామి దగ్గర అయిందండి. కేవలం రెండు ఫలములు ఇచ్చి ఆ యొక్క సర్ప సూక్తంతో అభిషేకం చేయించి పుట్ట బంగారు నోట్లో వేసుకున్న మాత్రానే సంతానోత్పత్తి సుబ్రహ్మణ్య స్వామి ఇస్తుంటాడు. ఇక్కడ ముఖ్యంగా మూడు ఫలితాలు వస్తున్నాయండి. ఇక్కడ స్వామి సర్ప సంచారుడు, అక్కడ మాత్రం ఉంది అనుకుంటారు కదా, స్వామి ఎప్పుడు కూడా పుట్టలో ఉన్నాడు, తిరుగుతూనే ఉంటాడు.
హ్మ్.
ఆలయ ప్రాంగణం చాలామంది చూశారు.
హ్మ్.
అక్కడ ముఖ్యంగా జరిగేది వివాహంగా వివాహంగా స్త్రీ పురుషులు, సంతాన భాగ్యం, ముఖ్యంగా విదేశీయానం సంబంధించిన ప్రతి కోరిక కూడా అద్భుతంగా అవుతుందండి.
హ్మ్.
ఎందుకు స్వామి సర్ప సంచారము. అందుకే ఊకళ్ళ దేవుడు వీసా దేవుడు అనేది ఎన్నో మార్లు చెప్పుకున్నారు. మా స్వామి పంపించిన భక్తులు సుదూర విదేశాలలో కొన్ని వేల మంది ఉన్నారు. కానీ అక్కడ వచ్చి కేవలం కంకణ ధారణ చేస్తే కనుక విదేశీయానం అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే స్వామి సంచారుడు, తిరుగుతూనే ఉంటారు.
హ్మ్.
ఎక్కడి నుంచి వచ్చిన భక్తులు అక్కడ కనుక స్వామిని దర్శిస్తే కనుక తప్పకుండా విదేశీయానం అతి శీఘ్రంగా వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా అక్కడ సంతానము, వివాహం కాని స్త్రీ పురుషులకు అద్భుతమైనటువంటి స్వామి యొక్క అనుగ్రహంతో ఖచ్చితమైన ఫలితం వస్తూ ఉంటుంది.
ఓకే.
అది
ఏదైనా మార్నింగ్ టైంలో రావాలి. ఉదయం ఆరు గంటల సమయంలో అభిషేకం.
ఉదయం ఆరు గంటలకే స్వామికి అభిషేకం ఉంటుంది.
హ్మ్.
అభిషేకం తర్వాత ఏది వచ్చినా కూడా చాలా తీసుకోమండి.
అయితే ఇక్కడండి సాయంత్రం కూడా ఆలయం తెరవబడదు అని చెప్పి అంటున్నారు. అది, అది విచిత్రం అనిపించింది.
అవునండి, అవును, స్వామి యొక్క అవును, ఇది కరెక్ట్. ఇది విశేషం ఏంటంటే ఇప్పటి వరకు స్వామి వెలిసినప్పటి నుంచి కూడా సాయం సంధ్య ధూపదీపం లేదండి.
హ్మ్.
ఎంత నిష్ఠా సుబ్రహ్మణ్యేశ్వరుడు మిగతా ప్రాంతాల్లో కాకుండా ఈయనకు మాత్రం గర్భాలయంలో ఉన్న పుట్ట కారణం చేత సాయం సంధ్యలో నిత్యానుష్ఠానం లేవు. మొదటి నుంచి వచ్చే ఆచార విధానము ఆయనకు ఉదయం వేళనే పూజ నైవేద్యం పెట్టి తలపేసి అర్చకుడు కూడా లోపలికి పోడండి. అంత నిష్ఠాగరిష్టం. మనం కూడా ఉంటాము, తిరుగుతాము, వస్తాము, సాయంత్రం పూట వచ్చారు, వివిధ దేవాలయాలు స్నానం చేసిపోతారు. అక్కడ మాత్రం పోరండి. అంత పవిత్రమైన అంత మహిమాన్విత క్షేత్రం. సాయం సంధ్యా పూజ కూడా లేదు అక్కడ.
హ్మ్.
ఉదయం చేసుకోవడం, రావడం అంతే.
అంటే మీరు ఆలయం మూసివేసిన వెంటనే అక్కడ సంచారం అనేది జరుగుతుందనేది భావిస్తారంటారా? ప
ఖచ్చితంగా స్వామి యొక్క మనం ఎలా చెప్పాలి, స్వామి ఎక్కడున్నా అంటే నరసింహ పురాణంలో ఎక్కడున్నావు నారాయణ అంటే ఇందే ఇందుగలడందులేం సందేహం వెలదు, ఎందెందు వెతికినా అంతెందు గలడే అని చెప్పేటట్టు అది ఎక్కడున్నారంటే కనబడుతూనే ఉంటాడు రూపం.
సందేహము. అంత
కేవలం గుళ్ళోకి పోవాలని ఇంత చెప్తున్నాం కదా, గంట కొట్టి ఆ లాక్ తీసే చిన్న కన్నం నుంచి స్వామిని చూస్తాం ఒక్కొక్కసారి.
ఆహా! ఉన్నాడా అని.
టకీమని పోగానే కనుక యాదృచ్ఛికంగా ఆ కన్నంలో పోయేంత సమయం లేకుండా కూడా తారసపడుతుందేమని చూసి గంట కొట్టి కాసేపు గం చెప్పి లోపలికి వెళ్ళ హఠాత్తుగా మాత్రం పోలేము, బాబాయ్ మేము హఠాత్తుగా పోలేము, నిత్యం అక్కడ ఉంటూనే ఉంటాడు.
వచ్చాం స్వామి అని మీరు తెలియజేసిన అనుమతి అడిగి లోపలికి వెళ్తాం.
ప్రత్యక్షం అండి స్వామి. నేను కొన్ని వందల సార్లు చూశానండి స్వామి వారిని ప్రత్యక్షంగా.
అది మీ అదృష్టము, మిమ్మల్ని కలవడం మా అదృష్టము.
ఆ స్వామి అనుగ్రహం, స్వామి దయ మీకు కూడా అద్భుతంగా ఉంటుంది.
సుమన్ ప్రేమ ప్రేక్షకులకు తెలియజేయడము.
స్వామి యొక్క అనుగ్రహంతో ఏ భక్తులు ఎవరు వచ్చినా కూడా అక్కడ కోరేది ఒకటే, ఏ దోష పరిహారాలున్నా కూడా ఈ జపహోన జపహోమాదులకు తార్కాణం నేను ఇవ్వను. స్వామికి కావాల్సింది ఒక లీటర్ పాలు, ఒక లీటర్ పెరుగు, యాభై మూరల పూలు దేన్ని చెప్తారు. అక్కడ ఈ అలంకారం ప్రతి వారం ఒక ముప్పై నలభై వేల యొక్క అలంకారం కూడా భక్తులేనండి. నేను చెప్తుంటాను, వాళ్ళు చేస్తుంటారు. ఒక వారం చేస్తాం, రెండు వారాలు చేస్తాం, ప్రతి వారం చేయలేం కదా. అక్కడ అలంకారం లేకుండా ఏ నాడు లేడు. ఇంకా విశేషం ఏంటంటే ఎన్నో పెద్ద పెద్ద ఆలయాలు కూడా ప్రభుత్వం యొక్క నిబంధనలకు కరోనా టైంలో లేదు ధూపదీపాలు.
కట్టుబడి చేయలేరు.
ప్రతిరోజు పోయి చేసి వచ్చానండి. పాపం డిఎస్పీ గారు ఉన్నారు, మా శివరామయ్య సార్ ఉన్నాడు. ఆ గుడి కోసము మరీ పాస్ ఇప్పించాడు. నిత్యం ఆ రోజు కూడా ఆయనకు ఆపలే నైవేద్యం, అంత ప్రశస్తంగా ఉంటుంది. అక్కడ కావాల్సిన వాళ్ళు పాలు, పెరుగు, పూలు, పండ్లు తెచ్చుకోమంటాం అంతే. ఇంకా అవి తప్ప ఇంకెంత పెద్ద వాడు వచ్చినా కూడా అది తెచ్చిన వాళ్ళకే ముందు ఇస్తాను నేను. ఎందుకు? అలంకార ప్రియుడు స్వామి, అలంకార మనోహరుడు సుబ్రహ్మణ్యుడు. మనోహరమైన అందంగా ఉండేవాడు ఎవరే అంటే సుబ్రహ్మణ్యుడు. ఓంకారానికి అర్థం చెప్పిన వాడే సుబ్రహ్మణ్యుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు యొక్క అర్థమే ఓంకారం, ఓంకార ప్రణవమే సుబ్రహ్మణ్యేశ్వరుడు. కాబట్టి అక్కడ అనుకున్న కోరికలు అతి శీఘ్రంగా అతి క్షిప్రంగా నెరవేరాలంటే పండ్లు, పాలు, పూలు, సమయపాలన మీరు తెచ్చుకోండి, తప్పకుండా అవుతుంది. ఈరోజు మీరు రావడం కూడా మాకు చాలా సంతోషము. మీ యొక్క ఛానలు ప్రవర్ధమానంగా ఉండి మీ యొక్క ఉద్యోగులు కూడా సర్వదా సర్వత్రా సర్వకాలాలందు కూడా స్వామి యొక్క అనుగ్రహంతో ప్రజ్వరిల్లాలని స్వామిని కోరుకుంటూ శరవణ భవాయ నమః.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
సుబ్రహ్మణ్యేశ్వర.